ఈనాటి వాక్య ధ్యానాంశంగా లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనం నుండి 32వ వచనం వరకు నాటి వాక్య సందేశంగా ధ్యానం చేయబోతున్నాం ప్రియులారా. ఇందులో ఉన్నటువంటి ఈ సందర్భము, ఆయన చెప్పిన ఉపమానం మనందరికీ తెలుసు. వీటిని గురించినటువంటి మాటలు దయచేసి 15 అధ్యాయం మొదటి నుండి మనం చదువుకుంటూ వస్తే ఈ అధ్యాయానికి ఒక పేరు పెట్టబడింది. ఏంటంటే తప్పిపోయినవి దొరికినవి అని చెప్పేటువంటి అధ్యాయం అన్నమాట. తప్పిపోయినవి లేదా పోగొట్టుకున్నవి దొరికిన అధ్యాయం. మనకు కూడా కొన్నిసార్లు ఏదైనా పోతే మరలా దొరికినప్పుడు చాలా సంతోషంగా ఉంటుందండి. ఏదైనా విలువైంది మన జీవితంలో కోల్పోయి లేదా పోగొట్టుకున్నప్పుడు మరలా తిరిగి తిరిగి మన దగ్గరికి వచ్చినప్పుడు దాని విలువ మనకు తెలుస్తుంది. ఈ సందేశం మనం అనేక సార్లు విన్నాం, మనందరికీ తెలుసు. అయితే ఈ రాత్రి ఒక సరికొత్త కోణంలో మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. మీరు అంటారా, పాస్టర్ గారు మన అందరికీ తెలుసండి, 11వ వచనంలో ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉంటారు. అందులో పెద్ద కుమారుడు చాలా నమ్మకస్తుడు, తండ్రి దగ్గర ఉండి అనుక్షణం ఆయన్ని వెంబడిస్తూ ఉంటాడు. చిన్న కుమారుడేమో తన ఆస్తి అంతా కూడా తనకు రావాల్సిన వాటా, తన వంతు తీసుకుని వెళ్ళిపోయి దేశాంతరమున దాన్ని పాడు చేసుకుని తిరిగి తిరిగి మరలా తండ్రి దగ్గరికి వస్తాడు. ఆయన ఎక్కడ పని లేక, ఆహారం లేక పందులు తినే పొట్టు కొరకు ఆరాటపడతాడు. ఈ స్టోరీ అంత మాకు తెలుసండి అని మీరు అనొచ్చు. చాలాసార్లు మనం ధ్యానించామైతే దేవుడు ధ్యానించే కొలది అనేకమైన మర్మయుక్తమైన మాటలు, నూతనమైన సందేశాన్ని దేవుని యొక్క వాక్యం నుండి ప్రభు మన హృదయాల్లో పెడతారు. ఈ రాత్రి నేను ఈ అధ్యాయానికి ఈ 11 నుండి 32 వచనాలకు ఉన్నటువంటి ఈ యొక్క లేఖన సారాంశానికి, ఈ టెక్స్ట్కి నేను ఇస్తున్నటువంటి అంశం ఏంటంటే, నిజానికి తప్పిపోయింది ఎవరు, వాస్తవానికి తప్పిపోయింది ఎవరు అన్న మాట మీద ఈ రాత్రి మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. 11 వచనం చదివితే, మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. ఇక్కడ పెద్ద కుమారుడు ఆస్తిని అడగలేదు, అడిగింది ఎవరు? చిన్న కుమారుడే. ఇప్పుడు తండ్రి ఏం చేయాలి? వాస్తవానికి చిన్న కుమారుడు అడిగాడు, చిన్న కుమారుడికి ఇచ్చేయాలి. కానీ అక్కడ ఏమన్నాడు? వారికి అన్నాడు. అంటే ఎంతమందికి ఇచ్చినట్టు? ఇద్దరు కుమారులు కూడా పనిచేశాడు. వాళ్ళ నాన్న అనుకుని ఉంటాడు, మరలా మరలా తగులు గొడవలు ఎందుకు, ఈ పెద్దలేమో మనకు దొరకరు. ఏమనుకున్నారండి? ఈ పెద్దలేమో మనకు దొరకరు, పదే పదే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేము, తేల్చేద్దాం అని అనుకుని ఉండొచ్చేమో.
చిన్న కుమారుడు మాటి మాటికి వచ్చి గొడవ పెడతాడు తండ్రి దగ్గర, నాన్న నాకు రావాల్సిన ఆస్తి, నాకు రావాల్సిన భాగాన్ని నాకు ఇచ్చేసే అంటే, తండ్రి ఒక దినాన్ని వారి వారి వంతులు వారికి తన ఆస్తిని పంచిపెట్టును. కొన్ని దినములైన తరువాత 13 వచనం, ఆ చిన్న కుమారుడు సమస్తమును సమకూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. దయచేసి ప్రియులారా, మనం చదివితే పరిశుద్ధ గ్రంథంలో 30 వచనంలో అతని ఎటువంటి దుర్వ్యాపారాల్లో చిక్కుకున్నాడో, ఏ విధంగా ఖర్చు చేశాడో, ఏ విధంగా తన యొక్క ఆస్తిని మరి దుర్వినియోగం చేసుకున్నాడో దాన్ని గురించిన వివరణలో ఆ 30 వచనంలో తన అన్న అంటాడు, అయితే నీ ఆస్తిని వేశ్యలు తినివేసిన ఈ నీ కుమారుడు అని చెప్పి అక్కడ అంటాడు. ఇక్కడ దుర్వ్యాపారం అని చెప్పి ఒక చిన్న ఒక మాటతో దాన్ని క్లోజ్ చేశాడు, ఒక చిన్న మాటతో సరిపెట్టేశాడు. ఈ గ్రంథస్థం చేసిన గ్రంథకర్త అయిన డాక్టర్ లోకా ఈ పరిచయ వాక్కులు ఇస్తూ చిన్న కుమారుని గురించి చెబుతున్నాడు. ఈ చిన్న కుమారుడు ఏమయ్యాడంటే దేశాంతరం వెళ్ళిపోయాడు. తనకు కలిగినదంతా సమకూర్చుకుని తనకున్న ఆస్తిని, తనకు రావాల్సిన భాగాన్ని, తనకున్నటువంటి ప్రతీది ఆయన మూట కట్టుకుని దేశాంతరం వెళ్ళిపోయాడు. తనకున్న స్నేహితులను తీసుకుని వెళ్ళాడు. కావలసినవన్నీ విలాసవంతమైన విందులు చేశాడు. మద్యముతోనూ మత్తుతోనూ వీటన్నిటితోనూ వాటన్నిటికీ మించి వేశ్యా సాంగత్యం చేసిన వాడిగా తన ఆస్తిని కోల్పోయినట్లుగా దేవుని వాక్యంలో ప్రియులరా ఆ భక్తుల మాటలు మనం వింటున్నాం. అదంతయు ఖర్చు చేసిన తర్వాత 14-15, అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరి వాడు పందులు తిని పట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడును గాని ఎవడును వానికి ఏమీయు ఇయ్యలేదు. ప్రియులరా గమనించండి, ఈ విషయాలన్నీ మనందరికీ తెలుసు, చాలాసార్లు చదివాను, ధ్యానించాం. సర్వస్వాన్ని కోల్పోయి, తన దగ్గర ఆస్తిపాస్తులను కోల్పోయి దేవుడు అనుగ్రహించినటువంటి ఆ స్వాస్థ్యాన్ని విడిచిపెట్టుకున్నాడు. ఈనాడు ఈ ఇద్దరు కుమారులు దేవుని సంఘములను విశ్వాసులకు సాదృశ్యంగా, ఆ తండ్రి పరలోకపు దేవునిగా, పరలోకపు తండ్రిగా సాదృశ్యాన్ని ఇస్తూ పరలోకపు తండ్రి అయిన దేవుని గురించి చెప్పబడుతున్న ఉపమానం ఉపమానం. ఈ ఇరువురిలో మొదటి కుమారుని విషయాన్ని ప్రక్కన పెడితే చిన్న కుమారుని యొక్క జీవితం చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఏమండి, వాస్తవానికి ఆస్తిని ఎప్పుడు పంచిస్తారండి?
చట్ట ప్రకారంగా కానివ్వండి, లోక పద్ధతి ప్రకారంగా కానివ్వండి, ఆస్తిపాస్తులు ఎప్పుడు పిల్లలకు వస్తాయంటే తల్లిదండ్రుల యొక్క తదనంతరం. ఎప్పుడండి? తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత. అప్పటికి క్లిష్టమైన పరిస్థితులు వస్తే, విడిపోయేటువంటి సమయం వస్తే, ఒకరికొకరి పడకపోతే అప్పుడు ఆస్తులు పంచుతారు. కానీ ఈ వాక్య సందేశం మనం వింటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన బ్రతుకుండగానే, తండ్రి తనతో ఉండగానే, వారి కుటుంబం పచ్చగా ఉండగానే వారిలో నుండి చిన్న కుమారుడు విడిపోయి అంటే నాకు రావాల్సినంత నాకు ఇచ్చేసి, నేను ఇలా బయటికి వెళ్ళి నాకు ఇష్టం వచ్చి నేను బ్రతుకుతానని చెప్పి తండ్రి దగ్గర తనకు రావాల్సిన దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. దూర దేశానికి అతడు ప్రయాణం వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి దుర్వ్యాపారం వలన దానిని పాడు చేశానని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. తర్వాత ప్రియులరా, ఆయనకు బుద్ధి వచ్చిందట. 17వ వచనం చదువుతున్నాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పుదునని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. అతనికి బుద్ధి వచ్చిన తర్వాత ఆయన తన మనసులో తను అనుకుంటున్నాడు, అయ్యో ఇదేంటి, నేను నా తండ్రి అనేక మంది పని వాళ్ళు ఉన్నారు, నా తండ్రి దగ్గర అనేక మంది పనివారు ఉన్నారు, నా తండ్రికి పొలాలు ఉన్నాయి, దానిలోనికి ఒకవేళ ఆ పొలములో కేవలం ఒక చిన్న కూలివానికి నన్ను పట్టుకుంటాడు, నేను వెళ్తే కాదనడు, నా తండ్రి నన్ను కుమారునిగా స్వీకరించకపోయినా ఒక కూలివానిగా స్వీకరిస్తాడేమో అన్న భావనతో ఆయన బయలుదేరి పశ్చాత్తాప్తుడై హృదయము నలిగిన వానిగా అన్న తండ్రి దగ్గరికి ప్రయాణమై వస్తున్నాడు. ప్రియులరా, ఆయన ప్రయాణమై వస్తుండగా 20 వచనం చదువుతున్నాం. అక్కడ వాడు ఇంకను దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను అనెను. ఏమని చెప్పాడండి? తన మనసులో అనుకున్న మాట యథావిధిగా చెప్పేశాడు. నానా, నేను ఇక నీ కుమారుడిని అనిపించుకోవడానికి యోగ్యుని కాను, పరలోక తండ్రి ఎదుటి నేను పాపం చేశాను, నీకు విరోధంగా నేను పాపం చేశానని చెప్పి తండ్రి దగ్గర తన తప్పును ఒప్పుకున్నాడు. తండ్రి వెంటనే అతన్ని ముద్దు పెట్టుకున్నాడంటే కనికర పెట్టాడట. 22 వచనం చదువుతే, అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదము, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని అతనితో చెప్పెను. ఇది వాక్య సందేశం ఇక్కడికి అయిపోయింది.
ఈ లేఖనాన్ని అనేక సార్లు మనం చదివాము, అనేక సార్లు ధ్యానించాము. తండ్రి అన్నాడు, ఈ నా కుమారుడు తప్పిపోయి మరలా నాకు దొరికాడని చెప్పాడు. అయితే ఇక్కడే మనం సత్యాన్ని గ్రహించాలి. ఒక మర్మయుక్తమైన విషయాన్ని మన హృదయాల్లో ఆలోచనలో పెడదాం ప్రియులారా. వాస్తవానికి చిన్న కుమారుడు బాహ్యంగా, బాహాటంగా, భౌతికంగా, శరీరపరంగా ఆయన తప్పిపోయినప్పటికీ ఆత్మీయ దశలో పెద్ద కుమారుడు తప్పిపోయాడండి. ఎలాగంటారా? దయచేసి చదువుదాము. కొన్ని విషయాలు చెప్తాను. ఆయన తప్పిపోయాడు అనడానికి గల కారణాలు మీకు చెప్తాను. 25, 26 వచనాలు. పెద్ద కుమారుడు ఎలా తప్పిపోయాడు? తండ్రితోనే ఉన్నాడు కదా, తన ఇంటిలోనే ఉన్నాడు కదా, తండ్రి చెప్పిన ప్రతిదీ వింటున్నాడు కదా, ఎలా తప్పిపోయాడు అంటే ప్రియులరా, దేవుని వాక్యం అంటుంది. 26 వచనాలు దయచేసి చదువుదాం ప్రియులరా. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలములో నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసుల్లో ఒకరిని పిలిచి ఇది ఏమిటని అడుగగా. ఇది మొదటి విషయం, మొదటి కారణాన్ని చెప్తున్నాను, వినండి. ఇప్పటి వరకు మనందరికీ తెలుసు ఎవరు తప్పిపోయారండి ఈ అధ్యాయంలో? చిన్న కుమారుడు తప్పిపోయాడు. వాక్యం చెప్పిన సందేశం అదే, నేను కాదనట్లేదు. కానీ ఇక్కడున్న ఆత్మీయ అంతరార్థాన్ని మీకు జ్ఞాపకం చేయడానికి మనము ఈరోజు క్రైస్తవ బిడ్డలమని చెప్పుకుంటే మనము కూడా ఈ పెద్ద కుమారుని వంటి లక్షణాలు మన జీవితాల్లో కూడా ఒకానొక సమయంలో ఉండి ఉండొచ్చు. దాన్ని ఒక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పెద్ద కుమారుడు తన తండ్రితో ఉండి తన తండ్రిని ఎన్నో సంవత్సరాలుగా, తండ్రి అంటే దేవుడు, దేవుని ఎన్నో సంవత్సరాలుగా మనం సేవిస్తున్నాం. ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన మాటని విని ఆయన చెప్పినట్లుగా చేస్తున్నాం. ఈ పెద్ద కుమారుడు కూడా తన మనస్సులో, తన తలంపులో, తన ఊహల్లో అదే ఉంది, అలాంటి భక్తి చేస్తున్నాడు. చిన్న కుమారుడు ఎప్పుడైతే తిరిగి తప్పిపోయి తన ఇంటికి వచ్చి తప్పు తెలుసుకుని పశ్చాత్తాప్తుడై తన తండ్రి పాదాల మీద పడి ఏడుస్తున్నాడో, తండ్రి కనికరపడి మెడ మీద ముద్దు పెట్టుకుని చేతికి ఉంగరాన్ని తొడిగించి కాళ్ళకు చెప్పులు వేయించి ప్రశస్తమైన వస్త్రాన్ని ధరింపజేశాడు. వీటన్నిటికి మించి క్రొవ్విన దూడను వధించి సంతోషంగా పండగ చేస్తున్నాడు, విందు చేస్తున్నాడు. వీటన్నిటిని చూసినటువంటి పెద్ద కుమారుడు సహించలేకపోయాడు. ఈ విషయాలన్నీ కూడా ఆయన దగ్గరకు వచ్చాయి. ఆయన పొలముల నుండి వచ్చాడట. పొలములో నుండి వచ్చినప్పుడు తన ఇంటికి దగ్గరకు రాగానే అక్కడ ఆర్భాటం వినిపిస్తుంది. ఏం వినిపిస్తుందండి? ఆర్భాటం. ఏంటి ఆర్భాటం? వాయిద్యాలు వాయిస్తున్నారట, నాట్యం ఆడుతున్నారట. వాయిద్యాలు వాయిస్తూ నాట్యం ఆడుతున్నప్పుడు వాస్తవానికి ఈయన నిజంగా తన తండ్రిని అట్టి పెట్టుకుని ఉండి భక్తి కలిగిన కుమారునిగా దేవుని నిజంగా ఆశ్రయించే వ్యక్తికి ఉండాల్సిన లక్షణం ఏమిటంటే, ఏమైనా అని చెప్పి సరాసరి తానే లోపలికి వచ్చి చూడాలి. ఏం చేయాలండి? తానే లోపలికి వచ్చి చూడాలి. కానీ ఆయన చేసిన మొదటి పొరపాటు ఏంటంటే, ఈ పెద్ద కుమారుడు తన దాసులు అంటే తన తండ్రి పనివారిలో ఒకరిని పిలిచాడట.
తన తండ్రి పనివారిలో ఒకరిని పిలిచి, లోపల ఏం జరుగుతుంది, ఏంటి ఆర్భాటం ఏమిటి, ఇక్కడ వీళ్ళు డ్యాన్స్లు వేస్తారేంటి, ఈ వాయిద్యాలు ఏమిటి అని అడుగుతున్నప్పుడు ఆ పని వాళ్ళలో ఒకడు వచ్చి ఆ పని వాళ్ళలో ఒక దాసుడు చెప్తున్నాడంట ఈ పెద్ద కుమారునితో. ఏమని చెప్తున్నాడు? 27వ వచనం, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందున నీ తండ్రి కొవ్విన దూడను వధించిన నేను. ఏమని చెప్పాడంటే కొవ్విన దూడను వధించాడు. నీ తండ్రి, నీ కుమారుని, చిన్న కుమారుడు, నీ యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన తప్పిపోయాడు, దూరదేశానికి వెళ్ళిపోయాడు కదా, మరలా తిరిగి వచ్చాడు. తండ్రి ఆ కుమారుని రాకను ప్రేమతో స్వీకరించి ఆయనను బట్టి విందు చేస్తున్నాడని చెప్పి ఈ దాసుడు చెప్పగానే ఈ పెద్ద కుమారునికి ఏం రావాలి చెప్పాలి? ఏం రావాలండి? ప్రేమ కలగాలి, రెండవది సంతోషం కలగాలి. ఒకవేళ వారిద్దరు నిజంగా కుటుంబంలో ఉన్నటువంటి ఆ అన్నదమ్ములు చిన్ననాటి నుండి ఆ యవన కాల ప్రాయం వరకు పెరుగుతున్నప్పుడు ప్రతి ఇంట్లో అన్నదమ్ములు ఉంటారు. కానీ కొన్ని కొన్ని సార్లు కొట్లాడినా పోట్లాడినా ఏదో సమయంలో ప్రేమ ఖచ్చితంగా చూపిస్తారు. కానీ నాకు తెలిసి ఇక్కడ వాక్య సందర్భాన్ని బట్టి మనం చదివితే వారి ఇరువురి మధ్య ఎప్పుడు ఏ రోజు కూడా అండర్స్టాండింగ్ లేదు, ఎప్పుడు కూడా ప్రేమ అన్నది వారి జీవితాల్లో లేదు. దాన్ని బట్టే పెద్ద కుమారుడు అనుకున్నాడు, చిన్న కుమారుడు ఇంటికి రాగానే తన హృదయంలో నుండి సంతోషానికి ప్రేమకు బదులుగా కోపం వచ్చింది. అక్కడ చదువుతున్న మాట చదవండి ప్రియులారా. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయాను. ఎక్కడికి వెళ్ళలేదు ఇప్పుడు? లోపలికి అంటే ఇంట్లోకి రావట్లేదు. కోపంతో బయటే ఉండిపోయాడు. ఆయనకు ఉక్రోషం వచ్చేస్తుంది, ఇదేంటి ఇన్ని సంవత్సరాలుగా మా నాన్న దగ్గర నేను ఉన్నాను, ఈ చిన్న కుమారుడు తన ఆస్తిని తన భాగాన్ని తీసుకెళ్లి పాడు చేసి వచ్చేసాడు వీడు, ఇలాంటి వాడిని ఎలా లోపలికి స్వీకరించాడని చెప్పి తను తాను రగిలిపోతా ఉన్నాడు. తండ్రి వచ్చి ఏం చేశాడు తెలుసా? చదువుతున్నాడు. తండ్రి వచ్చాడట. గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలు కొనెను. ఏం చేశాడటండి? బతిమాలు కొన్నాడండి. మీరు ఆలోచించండి ప్రియులరా, ఈరోజు దేవుని పిల్లలుగా మనం ఏండ్ల తరబడి ఆయనతోనే ఉన్నామని చెప్పుకుంటున్నాం, ఆయనలోనే సాగుతున్నామని చెప్పుకుంటున్నాం. ఈ పెద్ద కుమారుని యొక్క లక్షణాలు మన జీవితాల్లో కూడా ఉన్నాయేమో. చాలా మంది తప్పిపోయి మరలా దేవుని మందిరానికి వస్తారు. చాలా మంది లోకములో కలిసిపోయి పాపములో పడిపోయి ఈ యొక్క దుర్వ్యాపారంలో చిక్కుకున్నట్లుగానే వారు కూడా చిక్కుకుని మరలా దేవుని మందిరానికి వచ్చినప్పుడు తోటి విశ్వాసులమైన మనం ఏం చేయాలండి చెప్పాలి? వారిని ప్రేమించాలి, ఆహ్వానించాలి, వారి హృదయాలను బలపరచాలి. ఒకవేళ వారు తప్పిపోయి మరలా దేవుని మందిరానికి వస్తే వారిని పైకి కిందకి ఎగదెగ చూసామనుకోండి, వారిలో మార్పు వస్తుందంటారా? రాదు.
ఆ రోజు ఆ పెద్ద కుమారుడు చేసిన పని అదే. ఈరోజు నేడున్న క్రైస్తవ సంఘాలు అభివృద్ధి చెందట్లేదంటే కారణాలు కూడా ఇవే. వారు తప్పిపోయి పాపములో పడిపోయి మరలా దేవుని యొక్క మహా అద్భుతమైన కృపచేత వారు మరులు కొల్పబడి పశ్చాత్తాప్తులై దేవుని మందిరానికి వచ్చినప్పుడు తోటి విశ్వాసులు ఆహ్వానించాలి. తండ్రిగా తండ్రి స్థానంలో ఉన్నటువంటి సేవకుడు వారిని ఆదరించాలి, తోటి సహోదరులు ఆదరించాలి. ఆ ఆదరణ కనబడినప్పుడు వారిలో సరైనటువంటి మార్పు కనబడితే స్థిరత్వం కనిపిస్తుంది. ఈ పెద్ద కుమారునికి అది లేదు. వారిని చూసి వ్యసన పడ్డాడంట. తండ్రి అన్నాడంటే, ఒరే ఒరే నాన్న, నా చిన్న కుమారుడు వచ్చినంత మాత్రాన నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి వాడిని పిలిచి బతిమాలుకున్నాడు. లోపలికి రారా నాన్న అని చెప్పి బతిమాలాడు తండ్రి. మూడవ కారణం, మరి ఏ విషయంలో మరలా ఈయన తప్పిపోయాడు అంటే అక్కడ మనం చదువుతాము మూడవ మాటగా 30వ వచనం, అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు కొవ్విన దూడను వధించితివని చెప్పెను. మూడవ కారణం ఏమిటంటే ఈ పెద్ద కుమారుడు తప్పిపోయాడు అని నేను చెప్పడానికి నేను చెప్తున్న ఈ బైబిల్ సందేశము, ఈ రెఫరెన్స్ ఆధారంగా చెప్తున్న మూడవ కారణం ఆయన చెప్తున్నాడు, ఆయన ఈ నీ కుమారుడు అని పిలుస్తున్నాడు. ఎవరు కుమారుడు అంటే ఇక్కడ ఏం చేసినట్టు వేరు చేశాడండి. వాస్తవానికి ఏమని చెప్పాలి? నా తమ్ముడు తన ఆస్తి అంతా నువ్వు ఇచ్చిన ఆస్తిని అంతా పాడు చేసేసుకున్నాడు, మరలా నీ చెంతకొస్తే ఎందుకు నాన్న కనికరిస్తున్నావు అని చెప్పి అడగాలి. అలా అనట్లేదు, ఈ నీ కుమారుడు అన్నాడు. ఇక్కడ వేరు చేసి మాట్లాడాడు, వేరు చేసిన స్వభావాన్ని చూపించాడు. మరలా ఒక నెపాన్ని చూపిస్తున్నాడు అక్కడ. ఏమన్నా నెపం అంటే, అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన, ఈ లోకంలో నీ ఆస్తిని నీ కుమారుడు వేశ్యలతో తిరిగి వేశ్యా సాంగత్యం చేసి వ్యభిచారిగా తన జీవితాన్ని పాడు చేసుకుని వచ్చాడే, ఈ నీ కుమారుడు అని చెప్పి సంబోధిస్తూ మాట్లాడుతున్నాడు. తమ్ముడు అనాల్సినటువంటి అన్నదమ్ముల అనుబంధాన్ని జ్ఞాపకం చేయాల్సిన వ్యక్తి ఏం చేసింది? వేరు చేసి మాట్లాడుతున్నాడు. ఇది మూడవ కారణం. దీనిని బట్టి ఈ పెద్ద కుమారుడు తప్పిపోయాడు అనడానికి ఒక నిదర్శనం కనిపిస్తుంది. మరి ఈ ఇరువురి మధ్య ఈ మాటల వ్యత్యాసాలు కూడా చాలా విభిన్నంగా ఉన్నాయి. చిన్న కుమారుని మాటలు ఎలా ఉన్నాయో పెద్ద కుమారుని మాటలను కూడా దయచేసి చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 18. నేను లేచి నా తండ్రి ఎదుకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారునని అనిపించుటకు యోగ్యుడను కాను. మొదటి విషయం ఏం చెప్తున్నాడంటే, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేసి తిని. మాటల వ్యత్యాసాన్ని మీరు గమనించండి ప్రియులారా. చిన్న కుమారుని మాటలు ఎలా ఉన్నాయి? ఏమంటున్నాడంటే, ఆయనకు బుద్ధి వచ్చినప్పుడు అన్నాడంట, పరలోకానికి నీకు విరోధంగా నేను పాపం చేశానని చెప్పి ఆయన చెప్పాడు.
మరి పెద్ద కుమారుడు మాట ఎలా ఉందో అయితే చదవని ప్రియులరా. లూకా సువార్త 15వ అధ్యాయము 29వ వచనం. అందుకు అతడు తన తండ్రితో, ఇదిగో ఇన్నేండ్ల నుండి నిన్నే సేవించుచున్నాను. ఏమంటున్నాడట? ఇన్నేండ్ల నుండి నిన్నే సేవించుచున్నాను, నీ ఆజ్ఞను నేను ఎన్నడూ మీరలేదే. ఈయన బుద్ధి కలిగిన వాడే ఈ మాటలు చెప్తున్నాడు, కానీ ఈయన బుద్ధి వచ్చిన తర్వాత చెప్తున్నాడు ఈ మాటలు. అప్పటి వరకు ఈ చిన్న కుమారునికి ఏమి లేదన్నాడు? బుద్ధి లేదు. ఆయన బుద్ధి వచ్చిన తర్వాత, జ్ఞానోదయం కలిగిన తర్వాత, తన మనస్సును మార్చుకున్న తర్వాత, పశ్చాత్తాపం కలిగిన తర్వాత చెబుతున్న మాట, అయ్యా నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను అన్నాడు. రెండవ మాట అంటున్నాడు, ఇక మీదట నీ కుమారుడిని నేను అనిపించుకున్నటకు యోగ్యుడను కాను. ఏమంటున్నాడు? నీ కుమారుడనని నేను అనిపించుకున్నటకు యోగ్యుడను కానని చెప్పి చిన్న కుమారుడు చెప్తే, ఈ పెద్ద కుమారుడు అంటున్నాడు, నీ ఆజ్ఞను నేను ఎన్నడూ మీరలేదే. చూడండి ఎంత వ్యత్యాసం ఉంది వీరిరువురికి కూడా. ఈయన జ్ఞానం కలిగిన వాడై తాను చేస్తున్న భక్తిని బట్టి ప్రశంసింపబడుతూ తండ్రిని పొగుడుతున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా నువ్వు చెప్పింది నేను ఎప్పుడు కాదనలేదే, నీ ఎదుట నేను ఎప్పుడు కూడా నేను ఇన్నేళ్లను నిన్నే సేవిస్తున్నానే, నీ ఆజ్ఞలు ఎప్పుడు కూడా నేను తోలనాడలేదే అని చెప్పి తండ్రి దగ్గర విర్రవీగుతూ మాట్లాడుతున్నట్లుగా, తన నీతిని వ్యక్తపరుస్తున్నట్లుగా చేస్తున్నాడు. యేసుప్రభువారు కూడా దీన్ని గురించి ఒక ఉపమానం చెప్పారు ఒక దినాన్ని. సుంకరి ప్రార్థన, మరొక ప్రార్థన ఎవరిదండి? పరిసయ్యుని ప్రార్థన. పరిసయ్యుడైతే అంటున్నాడట, అయ్యా ఈ సమస్తమైన పాపుల వలె నేను ఉండలేనందుకు నీకు వందనాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. తను తను హెచ్చించుకుంటున్నాడు. మిగిలిన వీరందరి వలన నేను లేను, అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నాను, దశభాగం ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, నేను ధర్మశాస్త్రాన్ని తూచ తప్పక అనుసరిస్తున్నాను, అన్నిట్లో నేను జాగ్రత్తగా ఉన్నానని చెప్పి తనను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తా ఉంటే, సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. దేవాలయానికి దూరంగా ఉండి కన్నులు ఆకాశానికి ఎత్తి తండ్రి అని ప్రార్థన చేయడానికి కూడా ధైర్యము చాలని వానిగా, అయ్యా నేను పాపిని, నన్ను కరుణించని ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ ఈ పశ్చాత్తాప హృదయం కలిగిన చిన్న కుమారుని విషయం మనం ఆలోచన చేస్తే ఆయన అంటున్నాడు, అయ్యా నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను. రెండవది మాట అంటున్నాడు, నేను నీ కుమారుడిని అనిపించుకున్నట్టుకు నేను యోగ్యుడిని కాను. మూడవ మాట అంటున్నాడు, అక్కడ చదువుతున్నాం ప్రియులారా 19వ వచనం, ఇక మీదట నీ కుమారుని నేను అనిపించుకున్నట్టుకు యోగ్యుడిని కాదు, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుకొన్నదని లేచి తండ్రి యొద్దకు వెళ్ళెను. మూడవ మాట అంటున్నాడు ఈ యొక్క చిన్న కుమారుడు, నన్ను కేవలం నీ పనివారిలో ఒక పనివానిగా చేర్చుకుని చాలు అనుకున్నాడు. కానీ పెద్దవాడిని మాటలు చూడండి ఎలా ఉన్నాయి వ్యత్యాసం. మనం చదువుతున్నాము 29లో రెండవ లైన్, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడు ఒక మేక పిల్లనైనను ఇయ్యలేదు. ఏమి ఇవ్వలేదని చెప్తున్నాడు? మేక పిల్ల నాకు ఇవ్వలేదు.
ఈరోజు దేవునితో ఉండి దేవుడు మళ్ళీ అనుక్షణం పోషిస్తున్నప్పటికీ, అనుక్షణము ఆశీర్వాదాలను ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, సంతోషం ఇచ్చి, సమాధాన స్థితిలో ఉంచినప్పటికీ కొన్నిసార్లు అంటాం కదా, ఎవరైనా మనకంటే వెనకాల వచ్చి రక్షణ పొందుకుని, వెనకాల వచ్చి అభివృద్ధి చెంది, వెనకాల వచ్చి భక్తి చేసి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటే మేము ఎన్నో ఏండ్లుగా నిన్నే అనుసరిస్తున్నాం, నీ ఆజ్ఞను మీరలేదు, నిన్ను అంటిపెట్టుకుని ఉన్నాం, ఒక మేక పిల్లనైనా నాకు అంటే మన ఉద్దేశం ఏంటంటే ఒక గొప్ప ఆశీర్వాదం, ఒక గొప్ప దీవెన, ఒక గొప్ప వరము నా జీవితంలో నాకు ఇవ్వలేదు, ఒక గొప్ప కార్యం చేయలేదు అని చెప్పి మనము అడుగుతూ ఉంటాం ప్రియులారా. ఆ రోజు ఈ పెద్ద కుమారుడు కూడా తండ్రితో ఉండి తండ్రిని అంటున్నాడు, నాకు ఒక మేక పిల్లను కూడా నువ్వు ఇవ్వలేదే, నా స్నేహితులు అనేక మంది ఉన్నారు, వాళ్ళందరూ మేమందరం కలిసి సంతోషపడినట్లుగా ఒక మేక పిల్లని ఇచ్చావా అని చెప్పి తండ్రిని దబాయిస్తూ అడుగుతున్నాడు. దయచేసి తర్వాత మాటలను చదువుతున్న 30వ వచనంలో 31లో అంటాడు అక్కడ, అందుకు అతడు, ఆ కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు. నువ్వెల్లప్పుడూ ఎవరితో ఉన్నావట? నాతో పాటు ఉన్నావు. నావన్నీయు నీవి, మనం సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికినని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, వాస్తవానికి అధ్యాయములో ఆత్మీయ దశలో ఎవరు తప్పిపోయారు చెప్పాలి. యేసుప్రభు చెప్పినట్లుగా అయితే చిన్న కుమారుడు తప్పిపోయాడు. ఇప్పుడు పాస్టర్ జోసెఫ్ విజయ్ కుమార్ చెప్పినట్లుగా ఎవరు తప్పిపోయారు? పెద్ద కుమారుడు తప్పిపోయాడు. ఇప్పుడు మనందరం కూడా పెద్ద కుమారుని స్థానంలో ఉన్నాం, అవునా కదండి? విశ్వాసులైన మనందరం కూడా పెద్ద కుమారుని స్థానంలో ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ రక్షింపబడ్డాం, రక్షింపబడి ఆయనతో కొనసాగుతున్నాం. ఎవరైనా ఒకవేళ తప్పిపోయి లోకములో కలిసి మళ్ళీ తిరిగి వచ్చారంటే వారు చిన్న కుమారుని యొక్క ఆ జీవితానికి సాదృశ్యంగా మనం చెప్పుకుంటాం. అలాగే ఎవరైనా ఒకవేళ తప్పిపోయి మరలా లోకములోని దేవునిలోనికి వస్తే వారిని ఆహ్వానించాలి. పెద్ద కుమారుని వలె ఈ నీ కుమారుడు, ఈ నీ కొడుకు అని అనకూడదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ప్రియులారా, పెద్ద కుమారుడు ఆత్మీయ దశలో తప్పిపోయాడని చెప్పడానికి మూడు కారణాలు ఏంటంటే, ఆయన పొలములో నుండి వచ్చినప్పుడు డైరెక్ట్ గా తన ఇంటిలోనికి రాకుండా తన దాసుల్లో పనివాడిని పిలిచి అక్కడ ఏం జరుగుతుంది అని అడిగాడు చూసారా? అది మొదటి పొరపాటు అండి. ఆయనకి అధికారం ఉంది కదా, ఇంట్లోనికి రావచ్చు, తండ్రిని అడగొచ్చు, లేదంటే అక్కడ జరిగిన వాస్తవాలను చూసి నేరుగా తానే పరిశీలన చేసుకుని తెలుసుకోవచ్చు. కానీ అలా తెలుసుకోలేదు. అక్కడ ఏమవుతుందని చెప్పి తన పనివారిని పిలిచాడు. రెండవ మాట, రెండవ కారణం మనం చదువుతున్నప్పుడు అతను కోపడ్డాడట. లోపలికి వెళ్ళడానికి అతని మనసు సమ్మతించలేదు. తండ్రి అతన్ని బతిమాలుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. మూడవదిగా ఆయన అన్నాడు, ఈ నీ కుమారుడు అన్నాడండి. ఈ నా తమ్ముడు అనలేదు, ఈ నా కుమారుడు అని చెప్పి ఆయన్ను వేరు చేసి మాట్లాడాడు.
కాబట్టి ఈ మూడు కారణాలను బట్టి పెద్ద కుమారుడు తప్పిపోయాడు, ఆత్మీయ జీవితంలో తప్పిపోయాడు అని చెప్పడానికి దేవుని సేవకునిగా నేను నిస్సంకోచంగా ప్రియులరా ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనందరం మనందరి ఆత్మీయ జీవితాలు ఎప్పుడైనా తప్పిపోయామో ఒకసారి ఆలోచన చేయండి. దేవునితో ఉండి ఎన్నో ఏండ్లుగా ఏం చెప్పినట్లుగానే ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నామేమో ఒక్కసారి ఆలోచన చేయండి. 29లో అంటున్నాడు కదా, అందుకు అతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్నే సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నిన్నెన్నడూ మీరలేదే అని చెప్పి మనం అంటున్నామేమో. ప్రభువా, మేము ఎన్నో సంవత్సరాలు నిన్నే ప్రార్థన చేస్తాం, నిన్నే అంటిపెట్టుకుని ఉన్నాము, నీకే నమ్మకస్తులుగా జీవిస్తున్నాము, నీ ఆజ్ఞను మేము మీరలేదని చెప్పి దేవుని దగ్గర అహంభావంతో మాట్లాడుతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. మనము గతించిన వారాల్లో ఒక అద్భుతమైన సందేశాన్ని మనం వింటున్నాం. తాను నిల్చుచున్న తాను పడకుండానట్లుగా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పినటువంటి సందర్భాన్ని వాక్య సందేశం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో రాయబడిన సంగతులు మనం ధ్యానం చేస్తున్నాం. ఆ విషయాలు మరలా మనం వచ్చే వారంలో విందాం. దాంట్లో ఇంకా చక్కని అర్థవంతమైన మర్మయుక్తమైన సందేశాలు దాగి ఉన్నాయి. వాటిని కూడా మనం పరిశీలన చేద్దాం. ఈ రాత్రి విన్నటువంటి మాటలు మరలా మన జీవితాలు ఒక్కసారి తలపోసుకుందాం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పిల్లలు నాతో కలిసి చెప్పిన చివరిగా మూడే మూడు మాటలు. ఇవి పెద్ద కుమారుడు తప్పిపోయాడు అని చెప్పడానికి గల కారణం, మొదటి కారణం ఏమిటండి? లోపలికి వెళ్లకుండా తన దాసుని పిలిచాడు ఇక్కడ, అక్కడ ఏం జరుగుతుందని చెప్పి. రెండవది, ఆ జరిగిన సంగతి తెలుసుకున్నప్పుడు కోప్పడ్డాడు. మూడవదిగా తన తండ్రిని కలుసుకున్న తర్వాత ఈయనే కుమారుడు అని చెప్పి తన అన్నదమ్ముల మధ్య ఉన్న బంధాన్ని వేరు చేసి మాట్లాడాడు. ఈ మూడు కారణాలను బట్టి పెద్ద కుమారుడు ఆత్మీయంగా తప్పిపోయాడు అని చెప్పడానికి మరి కారణాలుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ సందేశాన్ని విన్న మనందరం మన జీవితాల్లో కూడా దేవునితో ఉండి తప్పిపోతున్నామేమో ఒకసారి ఆలోచన చేసుకుందాం. దేవునితో ఉండి ఆయనలో జీవిస్తూ ఆయనకు మరింత సమీపంగా ఉండి సహవాసం చేయడానికి ఇష్టపడదాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.
నీ ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరపేక్షమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. క్రైస్ట్ మినిస్ట్రీస్ వారిచే అందించబడే వాక్య సందేశములు ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటలకు, ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు మా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రసారమయ్యే ఆధ్యాత్మిక వర్తమానములు వీక్షించేందుకు మా యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. దైవజనులు Pastor Joseph Vijay Kumar, Pastor Joseph Daniel అందించే వర్తమానములు మీకు ఆశీర్వాదకరముగాను దీవెనకరంగా ఉన్నట్లయితే ఇతరులకు షేర్ చేయడం మరచిపోకండి. క్రైస్ట్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు పాస్టర్ యోహాను గారు.
మా చిరునామా అమీనాబాద్, ఉప్పాడ కొత్తపల్లి మండలం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. పిన్ కోడ్ 533448. మీ ప్రార్థన అవసరతలకు 8555800024, 9063867104.